లేక యేసుక్రీస్తును గూర్చి మనం ఆలోచన చేస్తుంటే ఏ విషయానికి లేనంత కాంట్రవర్సీ, అంటే ఆ యొక్క విభేదాలు యేసుక్రీస్తును గూర్చి మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. యేసుక్రీస్తును గూర్చినటువంటి సంగతులు మనకి వినబడిన తక్షణమే ఈయన ఏదో పరాయి దేవుడు, పరాయి దేశానికి సంబంధించినటువంటి వాడు, మనకు సంబంధించినటువంటి వారు కాదు అని మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. అయితే సువార్త అంటే గుడ్ న్యూస్. ఈ యొక్క సువార్త కూడా ఏమైందనేది మనం గమనించవలసినటువంటి వారు ఉన్నాం. లోకంలో ఎన్నో వార్తలు ఉంటూ ఉంటాయి. వాటిల్లో మరి సువార్త అనేది, శుభవార్తలు అనేవి వినటం చాలా అరుదుగా అయిపోయినటువంటిది ఉంది. ఒక న్యూస్ పేపర్ తెరిచినా లేక ఒక టీవీ ఛానల్ తెరిచినా మనకేమాత్రం కూడా శుభ